అమ్మ అమ్మ
మా చెప్తాను.
అమ్మ అమ్మ మరి నా వీ నా వీడియోలు చూడాలని మీకు ఎవరు చెప్పారు?
నేను అంటే నేను మా రామకృష్ణ మఠంది నేను చూస్తా ఉంటాను ప్రభుజీ.
అమ్మ ఉమ్.
తర్వాత ప్రణవానంద ప్రభుజీ కూడా వింటాను.
ఆ, ఆ, ఆ,
తర్వాత మీది వచ్చింది, సరే చూద్దామనేసి నేను ఆన్ చేసినాను ప్రభుజీ.
ఆ.
కానీ ఎంత అద్భుతంగా చెప్తారు, ప్రతి ఇంట్లో పోయి చెప్తారు, ట్రైన్ లో పోతున్నా, కలకత్తా ఇక్కడ కాశీలో పోయినారు. అబ్బా చాలా బాగా చెప్తారు, ప్రతి పల్లెకి పోయేసి బాగా ఎంత బాగా చెప్తారంటే అంత బాగా చెప్తారు ప్రభుజీ.
అమ్మ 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 అమ్మ
నాకైతే చాలా సంతోషం మీతో మాట్లాడాలంటే మాట్లాడుతుంది. ఈ కాలం కాలం అలాంటి వాళ్ళు చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు కదా ప్రభుజీ.
అమ్మ అమ్మ
హలో,
అమ్మ అమ్మ ఇక్కడ విమానం వెళ్తుంది, మేము హైదరాబాదు ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నామన్నమాట.
అవును ప్రభుజీ, మీరు యూట్యూబ్ లో కూడా చెప్తుంటారు, మీరు బిజీగా ఉంటారు, తర్వాత పది తర్వాత మీతో మాట్లాడాలి.
అమ్మో ఎంత బాగా విన్నావమ్మా. అమ్మో పది తర్వాతే నాతో మాట్లాడాలనే విషయం విన్న తెలిసిందంటే నువ్వు బాగా విన్నావు నావు. అమ్మ అమ్మ
చాలా బాగా వింటాను ప్రభుజీ, ఎందుకంటే నేను రామకృష్ణ మఠంలో సేవ చేస్తాను ప్రభుజీ.
అమ్మ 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 అమ్మ
నేను చాలా బాగా వింటాను. మా మా ఊర్లో కూడా చాలా పల్లెటూరు మాది.
అమ్మ
మా ఊర్లో కూడా చాలా మంది మీరు చెప్తుంటారు కదా, ఏసు ప్రభు వాళ్ళు వచ్చి టాటర్లు ఇచ్చేది.
ఆ.
కానీ మా ఊర్లో ఒక అన్న ఉన్నాడు, మా ఊర్లోకి రానికుండా టైం లేడు వాళ్ళని.
ఆహా మగాడాడు మగాడు.
ఆ నేను చెప్ప మా ఊర్లో వాళ్ళందరూ చెప్పిన, మా ప్రభు ప్రభుజీ నేను యూట్యూబ్ చూస్తాను, అలాంటి వాళ్ళు ఎవరు వచ్చినా మన ఊర్లోకి రానివ్వకండి అని కూడా చెప్పినాను ప్రభుజీ.
ఉమ్. ఆ. అమ్మ చాలా సంతోషం. అమ్మ మీరేం చదువుకున్నారు?
నేను చదవలేదు ప్రభుజీ.
అమ్మో చదువు లేకపోయినా నా మాటలు అర్థమవుతున్నాయా?
చాలా బాగా చెప్తారు, మనం ఎంత జీవితంలో ఉండాలి అనేది కూడా చెప్తారు ప్రభుజీ మీరు.
అమ్మ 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 సంతోషం తల్లి, మీలాంటి వాళ్ళే నిజమైన ఎడ్యుకేటెడ్ పీపుల్.
అవును సార్ ప్రభుజీ.
అమ్మ
మాకు నిన్న ఒక ప్రభుజీ హరే కృష్ణ సేవ చేయని వచ్చినాడు విజయవాడ నుంచి.
అమ్మ
నేను పంచాయతీ సారాలు ఇంటికి వస్తే ఈ మధ్య ఫలానా ప్రభుజీ హరే కృష్ణకు వస్తే మాకు చెప్పండి, మేము దర్శనం చేసుకుంటామంటే నెంబర్ ఇస్తాను మాట్లాడండి అన్నాడు ప్రభుజీ.
ఆ. <laughs> అమ్మ అమ్మ
తీసుకున్నాను సార్ ప్రభుజీ.
అమ్మ చాలా సంతోషం అమ్మ. మేము ఒక తోటలో ఉన్నాం ప్రశాంతంగా. ఈ నేను
అవును ప్రభుజీ, మీరు ఎంత బాగా చెప్తారో దానికి కూడా మా భలే ఉంటుంది ప్రభుజీ.
అమ్మ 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 మనం అందరం సంతోషంగా ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికే మానవ జీవితం.
అవును ప్రభుజీ, అవును ప్రభుజీ, అవును ప్రభుజీ,
అలా ఆనందంగా మోక్షం పొందాలి మనం.
అవును ప్రభుజీ,
ఇప్పుడు మేము తోటలో ఉండి ఇప్పుడు అంటే పొద్దున్నుంచి భోజనం టిఫిన్ ఏం చేయకుండా ఇప్పుడే కొన్ని పళ్ళును ఆ, టమాటా పళ్ళు తిన్నానన్నమాట.
అవును ప్రభుజీ. మీరు చెప్తారు కదా ఏకాదశి గడ ఎట్లుండాలనేసి.
ఆ, అవును.
నేను ఏకాదశి కూడా ఏం తిన్ను ప్రభుజీ.
అమ్మ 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 చాలా సంతోషం అమ్మ. మీ పేరు మా చెల్లి పేరే.
అవును ప్రభుజీ. నా పేరు మామూలుగా అమరావతి, కాకపోతే నేను నేను నాలుగో పాప కాబట్టి అందుకే బుద్ధి బుద్ధి అని పిలుస్తారు.
అమ్- ఓ ఆ, మేం కాదేంటి, మేము మా చెల్లిని అలాగే పిలుస్తాం. దాని పేరుతో పిలుస్తామేంటి, బుజ్జి అనే పిలుస్తాం. ఇంకో చెల్లిని అమ్ములు అని పిలుస్తాం.
అసలుకి మీరు ఊరూరికి పోయేసి ఆ మాట చెప్తుంటే నాకైతే ఎంత ఆనందంగా ఉంది. ఆ మాట ప్రతి ఒక్క పల్లెటూరులో ప్రతి ఒక్కరూ చెప్పాలనేసి నాకు ఆశ.
అమ్మ అమ్మ నీ యొక్క ఆశ ఆ, మా ధ్యాస, మా శ్వాస అదే. అందరూ బాగుండాలి, అందరూ బాగుపడాలి, అందరూ సంతోషంగా ఉండాలి.
అవును. ఇప్పుడు మీరు ప్రతి మాట మంచి మంచిగా చెప్తారు, బాగా కఠినంగా చెప్తారు అనమాట.
<laughs>
ఒక ఒక చర్చి నుంచి రూపాయి దాని చెవట్లు,
ఆహా ఆహా బుజ్జమ్మ బుజ్జమ్మ మనకొద్దు చె రెండు చెక్కల గజ్జమ్మ.
ఒక మసీదు నుంచి దాని ఎంత బాగా చెప్తారు. ఆ మాట నాకైతే నవ్వు వస్తుంది ఒక్కొక్కసారి. ప్రభుజీ మరి అన్ని చెప్తారు కదా, పాపం ప్రభుజీ అందరూ తిట్టుకుంటారేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
అమ్మా
అంటే మీరు చెప్తారు కదా ఈ చర్చి గురించి, తర్వాత
చెక్క గురించి మాట్లాడు, తొక్క చూపించాలి. ఆ,
వాళ్ళు మరి అంటే పాపం ప్రభుత్వం ఏమైనా తిట్టుకుంటారేమో బాగా చెప్తారు కదా.
ఆ.
మరి మీరు చెప్పేట మన హిందూ దేశంలో పుట్టి మనం చర్చికి ఎందుకు పోవాలి ప్రభుజీ?
అంతే కదా. ఇప్పుడు మన దగ్గర లేనిది, మన కాడ లేనిది ఏదంటే ఆడకు పోయిన ఒక అందం ఉంటది. మన కాడ లేనిదే ఉంది.
అవును ప్రభు,
మన కాడ అమ్మ ఉంది, నాయన ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, ప్రకృతి ఉంది, కొండలు ఉన్నాయి, ఎండలు ఉన్నాయి.
అవును ప్రభు, అవును అవును
ఆడక ఆడి దగ్గరే ఉందమ్మా.
అవును ప్రభుజీ. మేము
ఆడి దగ్గర ఏముందమ్మా?
మాది పల్లెటూరు, సాక్షాత్తు స్వామి పాదాలు చెంతనున్నాను నేను.
అది ఇది కదమ్మా భాగ్యం, ఇది కదా. నేను నేను బాధపడేది అదే. ఈ కొండల రాయిని వదిలేసి ఆ, ఎవరో ఎంఈఎన్డి డిఏకి పుట్టిందాన్ని వాడు గాడ్ అంటాం ఎంత బాధాకరం అమ్మా.
అవును అవును
కొండనెత్తినోడిని వదిలేసి, కొండల మీద ఉన్నోడిని వదిలేసి.
అవును ప్రభుజీ.
ఆ, అందుకనే మనకు అన్నమయ్య చెప్పారు, స్పష్టంగా చెప్పారు. భావింప సకల సంపద రూపమది ఓ పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. చెంగటన్.
టెర్రస్ పైన మీరు అమరగా పాట పాడినారు, అది కూడా చూసినారు ప్రభుజీ.
చూసారా? అమ్మా అమ్మ అమ్మ
చల్లని గాలి, తర్వాత పాట పాడతా మీరు ఆనందంగా, ఆ మాట ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలి ప్రభుజీ.
ఆ, నేను అదే చెప్పాను, ఆనందాన్ని దాచు ఒక్కడే అనుభవించకూడదు. అమ్మ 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 చా
నాకు రాకుండా నేను నాకు నేను వింటాను కాబట్టి నాకు తెలిసిన వాళ్ళకి అందరూ చెప్తాను ఇటు బతకాలనేసి.
అదే కావాలి తల్లి, అదే కావాలమ్మా. ఈ ప్రపంచంలో ఉన్న హింసామతములు నశించుగాక, దుర్మార్గ మతములు నశించుగాక, ఎడారి మతములు నశించుగాక, లారీ పక్కన మేరీ మతములు నశించుగాక. నిజం చెప్ప
ఆ మాట అనేసి అసలు నేను పూలు కుడతాను ప్రభుజీ, రామకృష్ణ మఠానికి పూలు కుట్టిస్తాను, కుడతా నేను వీడియో వింటాను, తర్వాత వంట చేస్తా వింటాను.
అమ్మ. అమ్మ అమ్మ అమ్మ
ప్రణవానంద ప్రభుజీ వచ్చి నిద్రలేసి స్నానం చేసి మనం వంట చేసుకొని తినాలి, అప్పుడే మనం పవిత్రంగా ఉంటాము అని చెప్తాడు.
అవును అవును అవును
సరుకు లేనిది అంటే కూరగాయలు సరుకు లేదు కాబట్టి కూరగాయలు మాత్రమే మనం తినాలి అని ఆ ప్రభుజీ గారి మాటలో బాగా వింటాను ప్రభు.
అవును అవును అవునమ్మా. అమ్మ అమ్మ చా
ఆ ఎంతో ఆనందంగా ఉంది మీతో మాట్లాడిందానికి ప్రభుజీ.
అమ్మ అమ్మ చాలా సంతోషం.
మీరు ఇస్కాన్ టెంపుల్కి ఎప్పుడైనా వస్తారా ప్రభుజీ?
అయ్యి ఎందుకు రానమ్మా, చాలా నేను తిరుపతిలో ఉన్నప్పుడల్లా వచ్చిన ఒక్కో ట్రిప్లో ఒకసారి మంగళహారతికి వస్తూ ఉంటాను. ఏదన్నా పెద్ద పెద్ద పండగలు ఉన్నప్పుడు వస్తుంటాను.
అంటే మీరు వస్తారు మాకు తెలియదు కదా ప్రభుజీ.
అమ్మ నే ఇప్పుడు ఎలాగా నేను వచ్చిన మీకు చెప్తాను అమ్మ. అమ్మ చాలా సంతోషం తల్లి, చాలా సంతోషం అమ్మ. అమ్మ అమ్మ పైన విమానం, భగవద్గీత మనకు ప్రమాణం, ఎడారి మతాలం మనకు ప్రమాదం.
భగవద్గీత ఉంది, మా అబ్బాయి నరేష్ కూడా చేసినప్పుడు ఇచ్చారు ప్రభుజీ.
అమ్మ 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 చాలా సం అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, అమ్మ హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
చాలా సంతోషం.
పొరపాటున.